Hi hello నమస్తే, welcome to Mahaa Sports. Border Gavaskar test series తర్వాత ఇద్దరు ఆటగాళ్లు టీమిండియా నుంచి తప్పుకోబోతున్నారన్న వార్తలు వస్తున్నాయి. దీనికి తోడు వెటరన్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ అకస్మాత్తుగా రిటైర్మెంట్ ప్రకటించాడు. దీంతో ఆ తరువాత ఏ సీనియర్ ప్లేయర్ రిటైర్మెంట్ ప్రకటిస్తారోనని క్రికెట్ అభిమానుల మధ్య తీవ్ర చర్చ జరుగుతోంది.
ఆస్ట్రేలియాతో టెస్టు సిరీస్లో మధ్యలో టీమిండియా స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. ఈ సిరీస్ ప్రారంభానికి ముందు అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటిస్తాడని ఎవరూ ఊహించనేలేదు. బోర్డర్ గవాస్కర్ సిరీస్ ప్రారంభం కాకముందే కొందరు ఆటగాళ్లకు బీసీసీఐ నుంచి వార్నింగ్ వచ్చింది. న్యూజిలాండ్తో ఘోర పరాజయం తర్వాత టీమిండియా సీనియర్ ఆటగాళ్ల ప్రదర్శనపై బీసీసీఐ కన్ను వేసింది. అలాగే ఆస్ట్రేలియాతో సిరీస్ ముగిసిన తర్వాత భారత జట్టులోని ఇద్దరికీ గేట్ పాస్ ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు పుకార్లు వచ్చాయి. అందుకే ఈ సిరీస్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా, రవిచంద్రన్ అశ్విన్ వంటి టీమిండియా సీనియర్ ఆటగాళ్లకు ఆస్ట్రేలియాతో ఐదు మ్యాచ్ల సిరీస్ కీలకంగా మారింది. ఆ ప్లేయర్స్లో ఇద్దరు ఆటగాళ్లు రిటైర్మెంట్ ప్రకటించడం ఖాయమంటూ అప్పట్లో నెట్టింట్లో వార్తలు కూడా వచ్చాయి. ఈ వార్తలకు బలం చేకూర్చేలా బోర్డర్ గవాస్కర్ టెస్టు సిరీస్ మధ్యలో రవిచంద్రన్ అశ్విన్ అన్ని రకాల క్రికెట్లకు వీడ్కోలు పలికాడు. ఈ వీడ్కోలు తర్వాత టీమిండియా నుంచి మరో ఆటగాడు తప్పుకుంటాడనే చర్చలు కూడా మొదలయ్యాయి. బోర్డర్ గవాస్కర్ సిరీస్ తర్వాత ఇద్దరు సీనియర్ ఆటగాళ్లు జట్టుకు దూరమవుతారని బీసీసీఐ వర్గాల సమాచారం. ఇంకా రెండు టెస్టుల ముందే రవిచంద్రన్ అశ్విన్ వీడ్కోలు పలికాడు. ఇంకా ముగ్గురు సీనియర్ ఆటగాళ్లు మాత్రమే మిగిలారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా సీనియర్ ఆటగాళ్లుగా జట్టులో కొనసాగుతున్నారు. వారిలో ముప్పై ఏడేళ్ల రోహిత్ శర్మ అందరికన్నా పెద్దవాడు. అందుకే World Test Championship final match తర్వాత రోహిత్ శర్మ కూడా టెస్టు క్రికెట్కు వీడ్కోలు పలికే అవకాశం ఉన్నట్లు పలువురు క్రికెట్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు.
ఆస్ట్రేలియాతో జరిగే చివరి రెండు మ్యాచ్లకు షమి జట్టులోకి వస్తాడని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. తాజాగా ఈ విషయంపై కెప్టెన్ రోహిత్ శర్మ స్పందించారు. టీమిండియా జట్టులో మరో సీనియర్ పేసర్ లేకపోవడం జట్టును తొలి టెస్టు నుంచే ఇబ్బంది పెడుతోంది. బుమ్రాతో పాటు సిరాజ్ ఉన్నా ఆశించనంతగా రాణించడం లేదు.
ఆస్ట్రేలియా పర్యటనలో టీమిండియా బ్యాటింగ్ వైఫల్యమే ఆ జట్టు పేలవ ప్రదర్శనకు కారణమనడంలో సందేహం లేదు. జట్టు బ్యాటర్లు ఎవరూ నిలకడగా రాణించడం లేదు. మరోవైపు జట్టులో మరో సీనియర్ పేసర్ లేకపోవడం జట్టును తొలి టెస్టు నుంచే ఇబ్బంది పెడుతోంది. టీమిండియా బౌలర్లలో పేసర్ జస్ప్రీత్ బుమ్రా మినహా మిగిలిన వారి నుండి నిలకడగా ప్రదర్శన లేదు. బుమ్రాతో పాటు సిరాజ్ జట్టులో మరొక పేసర్. అయితే సిరాజ్ అవసరమైనప్పుడు వికెట్లు తీయకపోవడంతో జట్టుకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. దీనికి తోడు ఆ భారమంతా బుమ్రాపై పడి ఒత్తిడి పెరుగుతుంది. దీంతో బుమ్రాతో వికెట్లు తీయడానికి మరో పేసర్ మహ్మద్ షమీని ఆస్ట్రేలియాకు ఆహ్వానించాలని క్రికెట్ అభిమానులు సోషల్ మీడియా వేదికగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే షమీ జట్టులోకి వస్తాడా లేదా అనే దానిపై కెప్టెన్ రోహిత్ శర్మ ఫుల్ క్లారిటీ ఇచ్చారు. షమి అందుబాటులో ఉండడం గురించి విలేకరుల సమావేశంలో రోహిత్ మాట్లాడారు. షమి గురించి ఎన్సీఏ నుంచి ఫుల్ క్లారిటీ వచ్చే వరకు ఆస్ట్రేలియాకు పిలవబోమని రోహిత్ చెప్పాడు. ఎన్సీఏ నుండి షమి గురించి కొత్త అప్డేట్ వస్తే జట్టులోకి తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. షమి భారత్లో జరుగుతున్న టోర్నీ మ్యాచ్ల్లో బాగా ప్రదర్శన చేస్తున్నాడని తెలుసు. అయితే అతని మోకాలికి సమస్య ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఇలాంటి పరిస్థితుల్లో అతను ఇక్కడికి వచ్చి మ్యాచ్ మధ్యలోనే జట్టు నుంచి తప్పుకోవడం మాకు ఇష్టం లేదు. కాబట్టి మేము అలాంటి రిస్క్ తీసుకోవడం లేదు. షమి హండ్రెడ్ పర్సెంట్ ఫిట్గా ఉన్నాడని నిర్ధారణ అయిన తర్వాతే జట్టులో ఆడతాడని రోహిత్ క్లారిటీ ఇచ్చాడు. ఆస్ట్రేలియాతో జరుగుతున్న ఐదు టెస్టుల మ్యాచ్ల సిరీస్లో చివరి రెండు మ్యాచ్లకు షమి జట్టులోకి వస్తాడని వార్తలు వచ్చాయి. కానీ శనివారం నుంచి ప్రారంభం కానున్న విజయ్ హజారే ట్రోఫీ కోసం బెంగాల్ జట్టులో అతను ఎంపికయ్యాడు. షమి ఆస్ట్రేలియా వెళ్లడని స్పష్టం చేసింది.
Sunil Gavaskar Rohit Sharma captaincy భవిష్యత్తుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రాబోయే మ్యాచ్లలో ఫామ్ మెరుగుపడకపోతే రోహిత్ స్వయంగా కెప్టెన్సీని వదులుకోవచ్చని అభిప్రాయపడ్డారు. జట్టు ప్రదర్శన, రోహిత్ బ్యాటింగ్ ఫామ్ పైన ఆ వ్యాఖ్యలు తీవ్ర చర్చకు దారితీశాయి. రోహిత్ రాబోయే రెండు మ్యాచ్లలో అదే అవకాశం పొందినా అతను పరుగులు చేయకపోతే జట్టుపై భారంగా ఉండకూడదని భావించి అతనే తప్పుకుంటాడని.
భారత క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ ఇటీవల రోహిత్ శర్మ కెప్టెన్సీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రోహిత్ తన చెత్త ఫామ్ను ఇలాగే కొనసాగిస్తే స్వయంగా కెప్టెన్సీ నుంచి తప్పుకునే అవకాశం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం క్రికెట్ అభిమానుల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. గత కొన్ని మ్యాచ్లలో రోహిత్ శర్మ నుంచి అనుకున్న స్థాయి ప్రదర్శన రాకపోవడం అభిమానులతో పాటు నిపుణుల నుండి విమర్శలకు దారితీసింది. ఆస్ట్రేలియాతో జరిగిన చివరి రెండు టెస్టుల్లో పెద్ద స్కోర్లు సాధించడంలో విఫలమైన రోహిత్ తన బ్యాటింగ్ ఆర్డర్ను ఆరవ స్థానానికి మార్చడం ద్వారా ప్రయోగం చేసినా అది ఫలించలేదు. ఏబీసీ స్పోర్ట్స్తో మాట్లాడిన గవాస్కర్ రోహిత్ తన కెప్టెన్సీపై నిర్ణయం తీసుకునే ముందు మరికొంత సమయం ఇచ్చే అవకాశం ఉందని, కానీ రాబోయే రెండు టెస్టుల్లో రోహిత్ ఫామ్ మెరుగుపడకపోతే అతను స్వయంగా కెప్టెన్సీని వదులుకుంటాడని చెప్పారు. రోహిత్ రాబోయే రెండు మ్యాచ్ల్లో ఆడే అవకాశం పొందినా అతను పరుగులు చేయకపోతే జట్టుపై భారంగా ఉండకూడదని భావించి అతనే తప్పుకుంటాడని గవాస్కర్ వ్యాఖ్యానించారు. రోహిత్ శర్మ జట్టుపై తన బాధ్యతను బాగా అర్థం చేసుకున్న నిశ్శబ్దమైన నాయకుడని అన్నారు. రోహిత్ చాలా చిత్తశుద్ధి కల ఆటగాడు. జట్టుపై తాను భారంగా మారవద్దని కోరుకుంటాడు. భారత క్రికెట్ను అతను ఎంతో శ్రద్ధతో చూసే ఆటగాడు అని గవాస్కర్ పేర్కొన్నారు. ఇదే సమయంలో గబ్బా టెస్టులో భారత జట్టు ఫాలోఆన్ను తప్పించడంపై ఆసక్తికరమైన ఘటనలు చోటు చేసుకున్నాయి. జస్ప్రీత్ బుమ్రా, ఆకాష్ దీప్ చివరి వికెట్ భాగస్వామ్యం భారత ఫాలో ఆన్ను నివారించడంలో కీలకమైంది. ఈ ఘట్టం తర్వాత కెప్టెన్ రోహిత్ శర్మ, కోచ్ గౌతమ్ గంభీర్, విరాట్ కోహ్లీ సంతోషంతో హైఫై ఇచ్చారు.
వచ్చే నెలలో జరిగే ప్రథమ ఖోఖో ప్రపంచ కప్ షెడ్యూల్ ఖరారు చేశారు.
భారత్ ఆతిథ్యం ఇచ్చే ఈ గ్రామీణ క్రీడా మెగా ఈవెంట్లో పురుషుల విభాగంలో చిరకాల ప్రత్యర్థుల మధ్య జనవరి పదమూడున జరిగే తొలి మ్యాచ్లో ప్రపంచ కప్పు తెరలేపనుంది. పదమూడు నుంచి పంతొమ్మిది వరకు జరిగే ఈ ఈవెంట్లో ఇరవై నాలుగు దేశాలకు చెందిన జట్లు పాల్గొంటున్నాయి. ఇందులో ఇరవై ఒక్క పురుషుల జట్లు, ఇరవై మహిళా జట్లు బరిలో దిగుతాయి. భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగే పోటీకి ముందుగా అట్టహాసంగా ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రపంచ కప్ సీఈఓ విక్రమ్ దేవ్ డోగ్రా తెలిపారు.
బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పదమూడు నుంచి పదహారవ తేదీ వరకు లీగ్ దశ మ్యాచ్లు జరుగుతాయి. పదిహేడున నాలుగు క్వార్టర్ ఫైనల్స్ పోటీలు నిర్వహిస్తాం. మరుసటి రోజే సెమీఫైనల్స్, ఇరు విభాగాల్లో పంతొమ్మిదిన జరిగే ఫైనల్తో టోర్నీ ముగుస్తుందని అన్నారు. ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంతో పాటు గ్రేటర్ నోయిడాలోని ఇండోర్ స్టేడియంలో మ్యాచ్లు జరగనున్నాయి. ఈ టోర్నీ కోసం జవహర్లాల్ స్టేడియంలో ప్రస్తుతం భారత పురుషులు, మహిళా జట్ల ప్రాబబుల్స్ శిబిరాన్ని నిర్వహిస్తున్నామని, ఇందులో నుంచి తుది జట్టును త్వరలోనే ప్రకటిస్తామని భారత ఖోఖో సమాఖ్య అధ్యక్షుడు సుధాంశు మిట్టల్ చెప్పారు. బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ ఈ మెగా ఈవెంట్ బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నట్లు చెప్పారు. ఆరు వందల పదిహేను మంది ప్లేయర్లు, నూట ఇరవై ఐదు మంది సహాయ సిబ్బందికి తగిన ఏర్పాట్లు చేస్తున్నామని వెల్లడించారు.
కుటుంబంలో ఓ పెద్దన్న ఉంటాడు. కష్టమొస్తే అతనున్నాడులే అని మనకు ధీమా. అసలు కష్టమే రాకుండా చూస్తాడనే ధీమా. ఆ పెద్దన్న మీద మనం పెద్దగా ప్రేమ చూపించం, తన సేవల్ని కొనియాడము. అది మనం గ్రాంటెడ్గా తీసుకునే బంధం. కానీ ఆ పెద్దన్న అందుబాటులో లేనప్పుడు తెలుస్తుంది అతను లేని లోటు. రవిచంద్రన్ అశ్విన్ భారత క్రికెట్ జట్టులో అలాంటి పెద్దన్నే. సొంత గడ్డపై టీమిండియా చుట్టూ అతను కట్టే దుర్భేద్యమైన వలయాన్ని ఛేదించే లోనికి రావడం ప్రత్యర్థి జట్లకు శక్తిని మించిన పనే. భారత జట్టును ఓడించాలంటే ముందు అశ్విన్ను ఎదుర్కోవాలి, అతడిపై పైచేయి సాధించాలి. అది సాధ్యం కాక చేతులెత్తేసిన మహామహా జట్లు ఎన్నో. అశ్విన్ ప్రతిభతో స్వదేశంలో టీమిండియా సాధించిన విజయాలు ఎన్నెన్నో. ఇప్పుడు పెద్దన్న నిష్క్రమిస్తున్నాడు. ఇకపై అశ్విన్ ఉన్నాడులే అనే భరోసా భారత జట్టుకు, అభిమానులకు. అమ్మో అక్కడ అశ్విన్ ఉన్నాడు అని కంగారు పడాల్సిన అవసరం ప్రత్యర్థి జట్లకు ఉండదు.
భారత స్పిన్ దిగ్గజం రవిచంద్రన్ అశ్విన్ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఎవరూ ఊహించని విధంగా ఆస్ట్రేలియా గడ్డపై ఆటకు వీడ్కోలు పలికాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ఆసీస్లో ఉన్న అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్కు బుధవారం రిటైర్మెంట్ ప్రకటించాడు. మూడు ఫార్మాట్ల క్రికెట్ నుంచి తప్పుకుంటున్నట్లు వెల్లడించాడు. భారత్, ఆసీస్ మధ్య అడిలైడ్లో జరిగిన రెండో టెస్ట్ అశ్విన్ కెరీర్లో చివరి అంతర్జాతీయ మ్యాచ్. బుధవారం రిటైర్మెంట్ ప్రకటనకు ముందు డ్రెస్సింగ్ రూంలో స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీతో అశ్విన్ భావోద్వేగ సంభాషణ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది.
అశ్విన్ను కోహ్లీ ఆలింగనం చేసుకోగా అతను చిరునవ్వు చిందిస్తూనే కళ్లు తుడుచుకుంటున్న దృశ్యాలు ముందుగానే రిటైర్మెంట్ సంకేతాలు ఇచ్చాయి. ముప్పై ఎనిమిదేళ్ల అశ్విన్ ఐపీఎల్లో కొనసాగనున్నాడు. రానున్న ఐపీఎల్లో సీఎస్కే తరపున బరిలో దిగనున్నాడు. రెండు వేల పది జూన్ ఐదున శ్రీలంకతో వన్డేలో అరంగేట్రం చేసిన అశ్విన్ సుమారు పద్నాలుగేళ్ల ఆరు నెలల పాటు అంతర్జాతీయ క్రికెట్లో కొనసాగాడు.
ఆ నలుగురికి కృతజ్ఞతలు. క్రికెటర్గా నాలో ఇంకాస్త సత్తా ఉందని భావిస్తున్నా, కానీ ఆ ప్రతిభను క్లబ్ స్థాయి క్రికెట్లో ప్రదర్శిస్తా. అంతర్జాతీయ కెరీర్ను ఎంతగానో ఆస్వాదించా. రోహిత్ ఇతర సహచరులతో కలిసి ఎన్నో మధురానుభూతుల్ని సృష్టించుకున్నా. వారిలో కొందరు ఈ పాటికే రిటైర్ అయ్యారు. అంతర్జాతీయ క్రికెట్లో ఇదే నా చివరి రోజు. అంతర్జాతీయ క్రికెట్లో ఇదే నా చివరి రోజుగా గుర్తిస్తున్న బీసీసీఐ తోటి ఆటగాళ్లతో సహా అందరికీ కృతజ్ఞతలు. మరీ ముఖ్యంగా ఎన్నో వందల క్యాచ్లు అందుకొని నాకు వికెట్లు దక్కేలా చేసిన రోహిత్, విరాట్, రహానే, పుజారాలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇది ఒక ఉద్వేగభరితమైన క్షణం. ప్రశ్నలు తీసుకునేందుకు దయచేసి క్షమించండి. నా గురించి మంచి విషయాలు కొన్నిసార్లు చెడుగా రాసినందుకు ధన్యవాదాలు. గులాబీ టెస్టుకు ఒప్పించా. వీడ్కోలు పలకాలన్నది అశ్విన్ మనసులో ఉంది. ఆ నిర్ణయం వెనుకున్న విషయాలన్నిటికీ అతను సమాధానాలు చెప్పగలడు. కానీ జట్టు ఏం ఆలోచిస్తుందో అశ్విన్ అర్థం చేసుకున్నాడు. నేను పెర్త్లో అడుగుపెట్టినప్పుడు రిటైర్మెంట్ గురించి అశ్విన్ నాతో మాట్లాడాడు. గులాబీ టెస్టు వరకు కొనసాగేలా అశ్విన్ను ఒప్పించగలిగా. ప్రస్తుతం సిరీస్లో తన అవసరం లేనప్పుడు ఆటకు వీడ్కోలు పలకడమే మంచిదని భావించాడు. రిటైర్మెంట్ నిర్ణయాన్ని అతనికే వదిలేయాలి రోహిత్.
నేను పద్నాలుగేళ్లు నీతో కలిసి ఆడా. రిటైర్ అవుతున్నానని బుధవారం చెప్పడం నన్ను కొంత భావోద్వేగానికి గురిచేసింది. నీతో ప్రయాణంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదించా అంటూ కోహ్లీ చెప్పాడు. కోహ్లీ ప్రయోగాలు చేయడానికి, కొత్తవి సృష్టించడానికి ఎప్పుడూ భయపడకపోవడమే నీ ప్రయాణంలో నిజమైన గొప్పతనం. నీ కెరీర్ ప్రతి ఒక్కరికీ స్ఫూర్తి. ప్రపంచ టెస్టు క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసిన ఏడో బౌలర్ అశ్విన్ ఐదు వందల ముప్పై ఏడు వికెట్లు తీశాడు. మురళీధరన్ ఎనిమిది వందలు, షేన్ వార్న్ ఏడు వందల ఎనిమిది, జేమ్స్ అండర్సన్ ఏడు వందల నాలుగు, అనిల్ కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది, స్టూవర్ట్ బ్రాడ్ ఆరు వందల నాలుగు, మెక్గ్రాత్ ఐదు వందల అరవై మూడు వరుసగా తొలి ఆరు స్థానాల్లో ఉన్నారు. టెస్టుల్లో అత్యధికంగా ఐదు వికెట్లు తీసిన బౌలర్గా వార్నర్తో కలిసి అశ్విన్ రెండో స్థానంలో ఉన్నాడు. మురళీధరన్ది అగ్రస్థానం. అశ్విన్ ఐదు వందల ముప్పై ఏడు వికెట్లలో మూడు వందల ఎనభై మూడు సొంత గడ్డపై లభించాయి. మురళీధరన్ నాలుగు వందల తొంభై మూడు, అండర్సన్ నాలుగు వందల ముప్పై ఎనిమిది, బ్రాడ్ మూడు వందల తొంభై ఎనిమిది తర్వాత సొంత గడ్డపై ఎక్కువ వికెట్లు తీసిన బౌలర్గా అశ్విన్ నాలుగో స్థానం సాధించాడు.
టెస్టుల్లో మూడు వేల పైచిలుకు పరుగులు, ఐదు వందల వికెట్లు తీసిన మూడో ఆటగాడు Ashwin. Shane Warne, Stuart Broad ఈ ఘనత సాధించారు. ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ అశ్విన్ రిటైరయ్యాడు. టెస్టుల్లో అశ్విన్, జడేజా స్పిన్ ద్వయం ఐదు వందల ఎనభై ఏడు వికెట్లు తీసింది. అండర్సన్, బ్రాడ్ వెయ్యి ముప్పై తొమ్మిది వికెట్లు, McGrath Warne one thousand one, Muralitharan Waugh ఎనిమిది వందల తొంభై ఐదు, ఆంబ్రోస్ వాల్ట్ ఏడు వందల అరవై రెండు, స్టార్క్, లయన్ ఆరు వందల ఎనభై ఎనిమిది. తర్వాతి స్థానం అశ్విన్, జడేజాదే.
ఇవి ఇప్పటివరకున్న మహామాక్స్ స్పోర్ట్స్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి మహామాక్స్.